యమున ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా ఈ కుటుంబం బాధ్యత గురించి విహారికి తెలిసొచ్చేలా చేయాలి. అలాగే లక్ష్మి కూడా ఈ కుటుంబం బాధ్యత గురించి విహారి తీసుకోవడం దాని గురించి లక్ష్మికి చెప్పాలి. అప్పుడే నిజం చెప్పడానికి కూడా ముందడుగు వెయ్యరు అని యమున ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఒకరికొకరు దూరంగా ఉంటారని నిర్ణయించుకుంటుంది యమున. పూజ దగ్గర లక్ష్మి పండు ఇద్దరు కలిసి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. యమున లక్ష్మి దగ్గరకు వచ్చి లక్ష్మి అని పిలుస్తుంది. లక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. ఎందుకంటే లక్ష్మితో యమున మాట్లాడడం లేదు కదా. అమ్మగారు, మీరు నన్ను పిలిచారా? అవును లక్ష్మి, నీతో ఒక మాట చెప్పాలి, అందుకే పిలిచాను. ఏంటమ్మా? ఇక్కడ కాదు, నాతో రా అని లక్ష్మిని పక్కకు తీసుకెళ్తుంది. ఏంటమ్మా, నాతో ఏం చెప్పాలమ్మా? ఏం లేదు లక్ష్మి, ఈ ఇంటి గురించి, ఈ ఇంట్లో వాళ్ళ ఒక్కొక్కరు ఒక్కొక్కరి ప్రవర్తన గురించి నీకు తెలుసు. ఎందుకంటే ఈ ఇంట్లో మేము ఎలా అడుగు పెట్టామో, ఎందుకోసము అడుగు పెట్టామో, ఇక నా భర్త చనిపోయిన తర్వాత ఈ కుటుంబానికి దూరం అయ్యాం. ఇప్పుడు మళ్ళీ ఆ దేవుడి దయ వల్ల సహస్రమేళ్ళలో విహారి మూడు ముళ్ళు వేయడం వల్ల అందరం ఒకే కుటుంబంలో మళ్ళీ కలిసి ఉంటున్నాం. ఇప్పుడు పైనున్న ఈయన కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఎప్పుడు వాళ్ళ వాళ్ళని దూరం చేసుకున్నానని ఎప్పుడు బాధపడేవాడు. ఎప్పుడు అందరం కలిసి సంతోషంగా ఉంటానమని చాలా సంతోషపడుతూ ఉంటాడు. అలా అని ఇప్పుడు విహారికి సహస్రకు పెళ్లి జరిగింది. వాళ్ళిద్దరూ ఒకటిగా ఉండడం లేదు. ఏదో గొడవలు, ఏదో సమస్యలు అన్నీ. ఇదంతా చూస్తుంటే నేను చూసేదాకా అసలు బ్రతుకుంటానా లేకుంటే మధ్యలో చనిపోతానని భయంగా ఉంది. అంతేకాదు లక్ష్మి, నాకంటూ ఒక చిన్న కోరిక. ఈ ఇంటికి మనవడో మనవరాలు వస్తే సంతోషంగా వాళ్ళతో కాలక్షేపం చేయాలనుకుంటున్నాను. అందుకని విహారికి ఈ కుటుంబ బాధ్యత అప్పచెప్పి ఈ ఇంటి కోడల్ని ఈ ఇంటికి వారసురాలు చేసి పెత్తనమిచ్చి ఈ ఇంటి సర్వ అధికారాలు తన చేతిలో పెట్టాలని నిర్ణయించుకున్నాననేసరికి లక్ష్మి యమున మాటలు విని షాక్ అయిపోతుంది. అసలు యమునమ్మ గారు ఈ విషయాలన్నీ నాకెందుకు చెప్తుంది అంటే, విహారి గారికి నాకు పెళ్ళైన విషయం యమునమ్మ గారికి తెలుసా? మరి ఎందుకు ఈ విషయాలన్నీ నాకు చెప్తుంది?
ఏమంటావు లక్ష్మి, ఏం ఆలోచిస్తున్నావు? నాకు తెలుసు లక్ష్మి, నువ్వు ఏం ఆలోచిస్తున్నావో కూడా నాకు తెలుసు. ఎందుకంటే నిన్ను విడగొట్టడానికే నీకు ఇవన్నీ చెప్పాల్సి వస్తుంది. ఇలా అర్థం చేసుకొనైనా నువ్వు నీ మెల్లో వేసిన మూడు ముళ్ళ గురించి బయట పెట్టవని ఇదంతా నీకు చెప్పాల్సి వస్తుంది. ఆ లక్ష్మి, ఇంకొక విషయం ఏంటంటే ఈ ఇంట్లో ఏది జరిగినా ఇప్పుడు నాకు తట్టుకునే శక్తి కూడా లేదు. ఒకవేళ నా కంటికి జరగరాంది జరిగినా కూడా నా ప్రాణాలైనా పోతాయి. అమ్మగారు అలా అనకండి. లేదు లక్ష్మి, నిజమే చెప్తున్నాను. చూసావు కదా, ఏది శక్తి ఏది తట్టుకోలేని పరిస్థితులలో నేనున్నాను. అందుకనే ఒక చిన్న కోరిక లక్ష్మి, విహారీ సహస్ర ఇద్దరు కలిసి నా కళ్ళ ముంగట సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఒక్క చిన్న సహాయం చేయి లక్ష్మి. ఏంటమ్మా? విహారితో చెప్పి సహస్రతో సంతోషంగా ఉండేలా నువ్వే చేయాలి. ఆ బాధ్యత నీ చేతిలో పెడుతున్నసరికి లక్ష్మి నోట మాట పడిపోతుంది. తనకు మూడు ముళ్ళు వేసిన బంధాన్ని ఇంకోరి చేతిలో పెట్టి వాళ్ళతో సంతోషంగా ఉండేలా బాధ్యత అప్పచెప్పిన యమునమ్మ గురించి ఆలోచించి లేకుంటే తన జీవితాన్ని చక్కదిద్దుకోవాలని ఇక ఒక సందిగ్ధంలో పడిపోతుంది లక్ష్మి. చెప్పు లక్ష్మి, నాకు మాట ఇస్తావు కదా, ఎలాగైనా విహారీ సహస్రను ఒకటి చేస్తావు కదా, నాకు ఇవ్వు లక్ష్మి మాట అని అంటుండగా లక్ష్మి ఏం ఆలోచించకుండా యమునమ్మ గురించి ఆలోచించి తన ఆరోగ్యం బాగుండడం కోసమని మాట ఇస్తుంది. నాకు తెలుసు లక్ష్మి, నువ్వు నా గురించి ఆలోచించి మాట ఇచ్చావని తెలుసు. ఈ మాట ప్రకారమే విహారిని మెడలో మూడు ముళ్ళు వేసిన విషయం నువ్వు బయట పెట్టకూడదని నేను ఇలా నీతోని మాట తీసుకుంటున్నానని యమున మనసులో అనుకుంటుంది. అక్కడి నుంచి యమున వెళ్ళిన తర్వాత ఇక ఈ మాటలన్నీ వింటూ ఉంటుంది అంబిక. అంబిక లక్ష్మి దగ్గరికి వచ్చి, ఏంటే ఏం ఆలోచిస్తున్నావు? అంతా పెత్తనమంతా నీ చేతిలో పెట్టినట్టు ఏదో సాధించినట్టుగా బాగా ఆలోచిస్తున్నావేంటే అని అంబిక లక్ష్మిని అంటూ ఉంటుంది. మొత్తం వెనకాలండి చేసేది చేస్తూ చీకట్లో ఉండి చేస్తున్నాను కదా, నన్ను ఎవరూ కనిపెట్టరని చాలా ఈజీగా అన్నీ వెనుక నుంచెలి బాగానే చేస్తున్నావని అంబిక లక్ష్మిని అంటూ ఉంటుంది. నీ గురించి నాకు మొత్తం తెలిసే, ప్రతి ఒక్కటి తెలిసే అని అంబిక అంటుండగా, అవునా అమ్మా, నా గురించి మొత్తం తెలుసా, ఎవ్వరికీ తెలియకుండా చాటుగా చేస్తున్నానని ఆల్రెడీ మీరు కనిపెట్టేశారా అని లక్ష్మి వెటకారంగా అంటుంది. వెనకాలండి చేసేదంతా చేస్తూ మీరు మొత్తం నేనే చేశానని నా మీద నింద వేస్తున్నారా? చేసేదంతా చేస్తూ నిందలు నా మీద అమ్మా? ఏం మాట్లాడుతున్నావే? నేనేం చేస్తున్నానే? అసలు నన్నెలా అంటున్నావే? మరి ఎలా అనాలమ్మా? చేసేదంతా చేస్తూ మళ్ళీ నిందలు నా పైన? 100 కోట్ల స్కామ్ చేసింది ఎవరని నిజం బయట పెట్టనా? తమరని నాకు బాగా తెలుసమ్మా అని అంబిక గుట్టు బయట పెట్టేసరికి అంబిక షాకింగ్గా చూస్తూ ఉంటుంది లక్ష్మి వైపు. చేసేదంతా నువ్వు చేసి నన్ను మధ్యలో లాగాలని చూస్తున్నావా ఏంటి అని అంబిక అంటూ, చేసేదంతా చేసి మళ్ళీ నాకేం తెలియనట్టుగా మాట్లాడుతున్నారా అని లక్ష్మి అంటుంది. చేసేదంతా మీరు చేసేది నాకు బాగా తెలుసు, అయినా మీరు చేసేది నేను విహారి గారి దగ్గర ఎందుకు చెప్పలేదో తెలుసా? ఈ కుటుంబం రెండు ముక్కలవుతుందని మీ నిజ స్వరూపం విహారి గారి దగ్గర చెప్పలే. బాగా రెచ్చిపోయి మాట్లాడుతున్నావు. నేనా అసలు 100 కోట్ల స్కామ్ చేసిందని నేనని నీ దగ్గర సాక్ష్యమేముందే? అసలు సాక్ష్యం ఉన్నట్టుగా అంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఏంటే? విహారి గారు ఎలా చెప్తావే? సాక్ష్యం నీ దగ్గర ఉందా? నేను 100 కోట్ల స్కామ్ చేశాను, దాని వెనకాలండి నడిపించానని అని విర్రవిగినట్టు మాట్లాడుతున్నావు. ఉన్నది కాబట్టే కదమ్మా ఇంత డిమాండ్గా ఇంత హోద్దాగా నిజాన్ని బయట పెట్టడానికే కదా నేను మాట్లాడుతున్నాను. సాక్ష్యం నా దగ్గర ఉంది కాబట్టే నీ నిజ స్వరూపాన్ని విహారి గారి దగ్గర ఎందుకు చెప్పలేదో కాస్త ఆలోచించండి అని లక్ష్మి అంటుంది. పెట్టేయడానికి నన్ను బెదిరిస్తున్నావానే? బెదిరించట్లేదమ్మా, సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి నిజాన్ని బయట పెడతానా? సరే, నా దగ్గర సాక్ష్యం గురించి మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తారా? చెప్తాను వినండి. యమునమ్మ గారి నగలు దొంగతనం చేశాడు ఆడే సిద్ధార్థ్. ఆ సిద్ధార్థ్ గారి దగ్గర నేను నగలు తీసుకొచ్చానే, వాడికి మీరు 30 కోట్లు అదే చేతికి డబ్బులు ఇచ్చారు. అదే సమయానికి నాకు ఎదురు పడ్డారు. వాడికి డబ్బులు ఇవ్వడం, వాడితో మాట్లాడడం ప్రతి ఒక్కటి నా దగ్గర సాక్ష్యంతో సహా ఉంది. వాడికి 30 కోట్లు మీరు స్కామ్ చేసి పంపించారు కదా, ఇది సరిపోతుందా సాక్ష్యం? అసలు ఇదంతా చేసి మీరు ఏం సుఖపడతారని ఇదంతా చేశారు? ఒక్క నిమిషంతో ఈ సాక్ష్యాలన్నీ విహారి దగ్గర ముందు పెడితే మీ బ్రతుకు ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. ఆలోచిస్తే మీ పరిస్థితి ఇలా ఉండదు కదా. చెప్పమంటారా? ఇక మీ ఇష్టం, మీ ఆలోచనకి వదిలివేస్తున్నానని లక్ష్మి అంబికకు షాకింగ్గా చెప్పిపోతుంది.